చాలామందికి పట్టుదల లేదు. పట్టుదల ఉండాలి. ఇప్పుడు మీకు మాట చెప్తాను వినండి. నువ్వు ఒక ఆశీర్వాదం కోసం దేవుని దగ్గరకు వచ్చావు, అది నీకు ఇంకా దక్కలా. ఇప్పుడు ఏం చేయాలి? వదిలేస్తావా, పట్టుకుంటావా? గట్టిగా పట్టుకోవాలి. చాలామంది ఏం చేస్తారనంటే ఆ వదిలివేస్తారు. నేను అనుకున్నానండి, 12 వారాలు అనుకున్నాను, 14 వారాలు అనుకున్నాను, 7 వారాలు అనుకున్నాను, వచ్చాను, నేను అనుకున్నది అవ్వలేదు, ఇక ఆగిపోతున్నాను అని అంటారు. దేవుడు ఏమంటున్నాడనంటే మీరు ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉండండి అన్నాడు. ఏంటి ఆ పట్టుదల అంటే, నువ్వేదైతే పొందాలనుకున్నావో, ఏ ఆశీర్వాదం పొందాలనుకున్నావో, ఏ మేలును పొందాలనుకున్నావో, ప్రభువా నువ్వు ఇచ్చే వరకు నేను నిన్ను విడిచిపెట్టను. ఇది పట్టుదల. ఈ పట్టుదల ఉండాలి మనిషికి. ఇంట్లో కొంతమందికి భర్తలకి భార్యల మీద పట్టుదల ఉంటుంది. అది మాట్లాడేదాకా నేను మాట్లాడను అంటాడు భార్యతో. కొంతమంది స్త్రీలు అంటారు, ఏ ఆయనకేనా రోషం, నాకు లేదా, మా ఆయన మాట్లాడేదాకా నేను మాట్లాడను అని వీళ్ళు అంటారు. కొంతమంది ఏమంటారు, మా ఆవిడ భోజనం పెట్టేదాకా నేను చేయను, ఆమె పెట్టినప్పుడే తింటాను. లేకపోతే వీళ్ళు ఏమంటారు, నేను పెట్టేదేంటి, అంత ఇది ఉన్నవాడు పెట్టుకు తినలేడా అంటారు వీళ్ళు. అంటే ఈ పనికిమాలిన పట్టుదలలు ఇవి కాపురాలకి మంచిది కాదు, కుటుంబాలకి మంచిది కాదు, మనసుకి మంచిది కాదు, మనస్సాక్షికి మంచిది కాదు. ఇలాంటి పట్టుదలలు కాదు మనకు ఉండవలసింది. మీరు నేర్చుకోండి, మీకు ఉండవలసిన పట్టుదలలు ఇవి కాదు. ఏ పట్టుదల ఉండాలంటే, ఇదిగో నా కుటుంబం కష్టాలలో నుండి బయటకు రావడానికి, నా కుటుంబం ఆశీర్వదించబడటానికి, నా బిడ్డలు మేలు పొందటానికి, నా బిడ్డలు మారడానికి, నా భర్త మారటానికి, నా అప్పులు తీరడానికి, నా జబ్బులు తగ్గడానికి నేను పట్టుదల కలిగి నా ప్రభువుని విడిచిపెట్టను.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు.
తాడేపల్లిగూడెంలో నవంబర్ 17వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్డు, తాడేపల్లిగూడెం.
వైజాగ్లో నవంబర్ 18వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, railway new colony, Subbalakshmi Nagar, Visakhapatnam.
మాచర్లలో November 18వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మానికొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీస్ దగ్గర, మాచర్ల, పల్నాడు జిల్లా.
ముఖ్య గమనిక, కాకినాడలో నవంబర్ 19వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. నూతన స్థలం universal community hall, Gandhinagar, Mohammed Ali street, house of prayer church road, Kakinada నందు జరుగును. మార్పును గమనించి రాగలరని కోరుచున్నాము.
పెద్దడోర్నాలలో నవంబర్ 20వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, Kurnool road, Pedda Dornala.
పాలకొల్లులో నవంబర్ 20వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Kirana merchant association building, bus stand వెనుక రోడ్, శ్రీనివాస డీలక్స్ రోడ్, పాలకొల్లు. నరసరావుపేటలో నవంబర్ 20వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Paradise function hall, Ravipadu road, hotel 7 ఎదురుగా, నరసరావుపేట, పల్నాడు జిల్లా. వినుకొండలో నవంబర్ 22వ తేదీ శనివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, వినుకొండ, పల్నాడు జిల్లా. ఏలూరులో నవంబర్ 23వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 2 గంటల నుండి జరుగును. స్థలం Subhalekha convention, Chintalapudi road, Kandrikagudem centre, Eluru.
రాజమండ్రిలో నవంబర్ 24వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Lutheran church ground, Janpeta, church gate, Apsara theatre దగ్గర, రాజమండ్రి.
అనంతపురంలో నవంబర్ 24వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, Ramana Ramesh theatres, old town, Anantapuram.
గుంతకల్లులో November 26వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మహేంద్ర కళ్యాణ మండపం, Tilak Nagar, SLV theatre road, Guntakal.
ఆదోనిలో నవంబర్ 27వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం international function hall, 2 town police station ప్రక్క రోడ్, ఎస్కేడి కాలనీ, ఆదోని.
వెంకటరమణగూడెం నుంచి రావడం జరిగింది. ఈయన పేరు నాగేశ్వరరావు గారు. ఈయన గత సంవత్సరం డిసెంబర్ 4వ తేదీన తాడేపల్లిగూడెంలో జరుగుతున్న పరిశుద్ధాత్మ అభిషేకం దూర పండుగలో పాల్గొని ఒక టీవీ కార్యక్రమానికి స్పాన్సర్ చేసుకుని వెళ్ళడం జరిగింది. అయితే దేవాది దేవుని దయలో 6 ఏళ్లుగా రావాల్సినటువంటి ధనం ఏదైతే బంధకాల్లో ఉందో ఎప్పుడైతే టీవీ పరిచర్యకి ఇచ్చాడో ఆ మరుసటి నెలలోనే రావాల్సిన ఆ 50,000 రూపాయలు తన ఇంటికి తీసుకుని వచ్చి వాళ్ళు అప్పగించారంట. గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుని స్తుతిద్దాం.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు.
విజయవాడలో డిసెంబర్ 1వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం హనుమంతరాయ గ్రంథాలయం, ఏలూరు లాకుల centre, Gandhinagar, Red Cross blood bank ఎదురుగా, విజయవాడ.
హైదరాబాద్లో డిసెంబర్ 2వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Saint Thomas Tamil church ground, Alpha hotel వెనుక, Secunderabad railway station road, Secunderabad.
ఖమ్మంలో డిసెంబర్ 3వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మంచికంటి భవన్, సిపిఎం ఆఫీస్ ప్రక్కన, NST road, Khammam.
రేపల్లెలో December 4వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Veeraballi Kotaiah function hall, Uppudi road, Repalle, Bapatla జిల్లా.
ఆత్మకూరులో డిసెంబర్ 4వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం డైమండ్ ఫంక్షన్ హాల్, బస్టాండుకు దగ్గరలో, నంద్యాల టర్నింగ్ వద్ద, ఆత్మకూరు. ఒంగోలులో డిసెంబర్ 8వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండు దగ్గర, ఒంగోలు.
నెల్లూరులో డిసెంబర్ 9వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం GPR grand, Muthukuru gate దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు.
నంద్యాలలో డిసెంబర్ 10వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం JK function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల.
కర్నూలులో డిసెంబర్ 11వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం YMCA ground, Raj theatre దగ్గర, RS road, Kurnool.
Addada లో డిసెంబర్ 14వ తేదీ ఆదివారం ఉదయం 9 గంటల నుండి జరుగును. స్థలం Siluvamission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada.